నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, గత ప్రభుత్వం విద్యాశాఖను పూర్తిగా భ్రష్టు పట్టించింది. జగన్ అనాలోచిత నిర్ణయాలు, పబ్లిసిటీ పిచ్చి విద్యార్థుల పాలిట శాపంగా మారింది. దాదాపు 78,000 మంది సిబిఎస్ఈ విద్యార్థుల భవిష్యత్తును జగన్ అగమ్యగోచరంగా మార్చారు. కనీస అవగాహన లేకుండా, సిబిఎస్ఈ పరీక్షా విధానంలో బోధించే టీచర్లు లేకుండానే పబ్లిసిటీ కోసం నాడు జగన్ ప్రభుత్వం హడావుడి నిర్ణయాలు తీసుకుంది. స్టేట్ పరీక్షలకి సిబిఎస్ఈ పరీక్షా విధానానికి వ్యత్యాసం ఉంటుంది. ఉపాధ్యాయులు సిబిఎస్ఈ పరీక్షా విధానంలో బోధన చేసేందుకు ప్రత్యేక శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే విద్యార్థులను కూడా ఫౌండేషన్ స్థాయి నుంచే సిబిఎస్ఈ పరీక్షా విధానంకు సన్నద్ధం చేయాల్సి ఉంటుంది. కానీ అటువంటి చర్యలేమీ చేపట్టకుండానే నాటి సీఎం జగన్ సర్కార్ ఒక్కసారిగా 1000 స్కూళ్లను సిబిఎస్ఈ పరీక్షా విధానానికి మార్చేసింది. దీంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందుల్లో పడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి విద్యాశాఖ మంత్రిగా nara Lokesh బాధ్యతలు తీసుకున్న తర్వాత సిబిఎస్ఈ సమస్యను అధికారులు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. సిబిఎస్ఈ పరీక్షా విధానం అమలుపై ఉన్నతాధికారులతో అనేక సమీక్షలు నిర్వహించిన తర్వాత మంత్రి ఈ ఏడాది 10వ తరగతి పరీక్షలు రాయబోయే విద్యార్థులకు ఇంటర్నల్ అసెస్మెంట్ చేయాలని అధికారులు ఆదేశించారు. సుమారుగా 80,000 ట్యాబ్లతో దేశంలో మొట్టమొదటిసారిగా ఇంటర్నల్ అసెస్మెంట్ నిర్వహించింది విద్యాశాఖ. అయితే ఈ పరీక్షల ఫలితాల్లో విస్తుగొలిపే నిజాలు బయటపడ్డాయి. 90% మంది విద్యార్థులు ఇంటర్నల్ అసెస్మెంట్లో ఫెయిల్ అయ్యారు. 326 స్కూళ్లలో ఒక్క విద్యార్థి కూడా పాస్ కాలేదు. 77,478 మంది విద్యార్థులు ఇంగ్లీష్లో పరీక్ష రాయగా 59,518 మంది టెస్ట్లో ఫెయిల్ అయ్యారు. మ్యాథ్స్లో 77,478 మంది పరీక్ష రాయగా 56,213 మంది టెస్ట్లో ఫెయిల్ అయ్యారు. సైన్స్లో 77,478 మంది రాయగా 49,410 మంది పరీక్షలో ఫెయిల్ అయ్యారు. సోషల్ స్టడీస్లో 77,478 మంది పరీక్ష రాయగా 48,766 మంది ఫెయిల్ అయ్యారు. టోఫెల్ టీచ్ చేసే టీచర్ లేకపోయినా టోఫెల్ తీసుకొచ్చామని చెప్పుకోవటం, ఉపాధ్యాయులకు ఎటువంటి శిక్షణ ఇవ్వకుండానే ఐబీ సిలబస్ తీసుకొచ్చేస్తున్నామంటూ పబ్లిసిటీ చేసుకుంది వైసీపీ. ఇలా ఒక్కటేంటి, విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేస్తూ వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల కారణంగా 5 ఏళ్ల పాలనలో లక్షల్లో విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో తగ్గిపోయారు. విద్యా వ్యవస్థలో హడావుడి నిర్ణయాల కారణంగా విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం పడుతుండటంతో లోకేష్ దిద్దుబాటు చర్యలు చేపట్టారు. విద్యాశాఖలో సమూల మార్పులు తీసుకొచ్చేందుకు కార్యాచరణ సిద్ధం చేయాలని ఇప్పటికే మంత్రి అధికారులను ఆదేశించారు.
అదే సమయంలో సిబిఎస్ఈ విధానంలో పరీక్ష రాసి పాస్ అయ్యే పరిస్థితి లేకపోవడంతో మంత్రి లోకేష్ కీలక నిర్ణయం తీసుకున్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈ ఏడాదికి వారంతా ఎస్ఎస్సి పరీక్షలు రాసేలా వెసులుబాటు కల్పించారు. సిబిఎస్ఈ పరీక్షా విధానంలో ఫెయిల్ అయితే విద్యార్థులపై ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మానసికంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారు. సమాజం వారిని ఫెయిల్యూర్స్గా చూస్తుంది. అందుకే విద్యాశాఖలో తీసుకునే ప్రతి నిర్ణయం ఆలోచించి తీసుకోవాలని లోకేష్ అధికారులను సూచించారు. 2025-26 విద్యా సంవత్సరం 6వ తరగతి నుండి పరీక్షా విధానంలో తీసుకొచ్చే మార్పులకు అనుగుణంగా ఉపాధ్యాయులకు, విద్యార్థులకు సామర్థ్యం పెంపునకు అవసరమైన చర్యలు తీసుకోవాలని మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 99Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.